పంతం అంటే ఆ అక్కాచెల్లెళ్లది, పట్టుదలంటే ఆ సిస్టర్స్ది. ఎస్ఐ జాబ్ కొట్టాలనుకున్నారు. అది కూడా ఇద్దరూ కలిసి సాధించాలనుకున్నారు. ఇప్పుడు ఆ పని చేసి చూపించారు. అందుకే వారి ఘనతకు డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మలికిపురం ఉప్పొంగిపోతోంది. సాధారణ కుటుంబంలో పుట్టి ఒక లక్ష్యానికే జీవితాన్ని అంకితం చేసి దానికే ఇప్పటివరకు కట్టుబడి గెలుపుబాట పట్టడమంటే మాటలు కాదు. కానీ ఆ అక్కాచెల్లెళ్ళు మాత్రం మొక్కవోని దీక్షతో అనుకున్న దారిలోనే నడిచారు. అడ్డంకులన్నింటినీ అధిగమించారు. కరుణ, రేవతి ఇద్దరూ అక్కా చెల్లెళ్ళు. ఇద్దరికీ ఒకటే గమ్యం, ఒకటే పయనం. ఒకరికొకరు సాయం చేసుకుంటూ, ఒకరికొకరు చేయూతనిచ్చుకుంటూ టార్గెట్ను చేరుకున్నారు. అందుకే ఆ ఇంట డబుల్ విక్టరీ సాధ్యమైంది. ఊరికే వారి కుటుంబం ఆదర్శప్రాయమైంది. ఆ అక్కా చెల్లెళ్లను చూసి నేర్చుకోండ్రా, వారిలా పట్టుదలతో పోరాడి అనుకున్నది సాధించండ్రా అని ఆ ఊరు వాళ్ళు అనేంతగా వారు చేసి చూపించారు. కుటుంబ నేపథ్యం, ఆర్థిక పరిస్థితులు ఇవే ఎవరికైనా సరే అడుగు ముందుకు వెయ్యాలన్నా వెనక్కి వెయ్యాలన్నా డిసైడ్ చేస్తాయి. కానీ ఈ సిస్టర్స్కు మాత్రం తల్లిదండ్రుల నుంచి మంచి సపోర్ట్ లభించింది. అదే వీరిని విజయం వైపు నడిపించింది. ఈ ఇద్దరు సిస్టర్స్ డీసీపీ మోకా సత్యబాబు రమాదేవిలకు చెందిన ట్రస్ట్ ద్వారా ఉచితంగా ఎస్ఐ కోచింగ్ తీసుకుని ఉద్యోగం సాధించారు. పేద కుటుంబంలో ఉన్న మలికిపురం గ్రామానికి చెందిన అక్కా చెల్లెళ్లకు ఉచితంగా శిక్షణ ఇప్పించానని, ఈరోజు వారిద్దరూ ఎస్ఐలుగా సెలెక్ట్ కావటం చాలా సంతోషంగా ఉందని మోకా సత్యబాబు అన్నారు.
చాలామంది తెలివైనటువంటి వాళ్ళు ఉంటారు సొసైటీలో, కానీ సరైనటువంటి అవకాశాలు లేక పాడైపోతూ ఉంటారు. కాబట్టి అటువంటి వాళ్ళందరినీ గుర్తించి కుల మతాలకు అతీతంగా వాళ్ళని ప్రోత్సహిస్తే డెఫినెట్గా గొప్ప వాళ్ళు అవుతారు. తద్వారా ఈ కోనసీమ ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతుంది అనేటువంటిది నా యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. అందుకనే వీళ్ళకి నేను అన్ని రకాలుగా సహాయం చేయడం జరిగింది.
కరుణ రేవతిల తండ్రి సఖినేటిపల్లిలో ఒక చికెన్ షాప్ నిర్వహిస్తున్నారు. ఆర్థికంగా తమ పరిస్థితి ఏమిటో వారికి బాగా తెలుసు. అయినా సరే వెనక్కి తగ్గలేదు, ప్రిపరేషన్ ఆపలేదు, పోరాటమూ ఆగలేదు. అదే స్థైర్యంతో ఇద్దరూ ఎస్ఐలుగా సెలెక్ట్ అయ్యారు. దీంతో ఆ గ్రామంలో సందడి వాతావరణం నెలకొంది.
నేను బీఎస్సీ చేశాను. యాక్చువల్లీ ఫస్ట్ దీనికన్నా గ్రూప్ ఫోర్ అవి రాశాను. మెయిన్ మెయిన్స్లో పోవడం జరిగింది. మేము ఈ ఎస్ఐ నోటిఫికేషన్ పడినప్పుడు ఇంటి దగ్గరే ఉండి చదువుకుందాం అనుకున్నాను. మా నాన్నగారు ఇద్దరిని కోచింగ్ పంపితే కొంచెం బర్డెన్ అవుతుంది అనుకున్నారు. అందుకే ఇంటి దగ్గరే ఉండి చదువుదామని ఫిక్స్ అయ్యాము. ఇలా అమలాపురంలో మోకా సత్యబాబు సార్ గారి ఆధ్వర్యంలో మాక్ టెస్ట్ జరుగుతుందని తెలిసింది. అక్కడికి వెళ్ళి టెస్ట్ రాయడం, తను టాప్ టెన్లో సెలెక్ట్ అవ్వడం, నాకు ఫ్రీ మెటీరియల్ రావడం కొంచెం ఇన్స్పిరేషన్గా అనిపించి సార్ ద్వారా అలా శామ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వడం జరిగింది. నిజంగా ఈ మాక్ టెస్ట్ మాకు చాలా ఉపయోగపడిందని అనిపించింది. సార్ సార్ మరియు సార్ టీం మాకు చాలా హెల్ప్ చేశారు. మేము వాళ్ళందరికీ కూడా చాలా thanks చెప్తున్నాము.